హలో అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు మా తమ్ముడు ఏ డ్రెస్ ఇచ్చాడనేది వేసుకొని చూపించేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఎవరెవరి దగ్గరికి వెళ్తున్నాము, ఏ బ్రదర్స్ దగ్గరికి వెళ్తున్నాము, ఏ బ్రదర్స్ అవైలబుల్ ఉన్నారు ప్రస్తుతానికి అనేది కూడా చూపిస్తా. వాళ్ళ కోసం అని చెప్పి ఒక స్పెషల్ సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను నేను. ఆ సర్ప్రైజ్ మా తమ్ముడికి కూడా తెలీదు. ఆ సర్ప్రైజ్ ఏంటో మీ ఒక్కళ్ళకే చూపిస్తున్నాను ప్రస్తుతానికి. వాళ్ళకి ఆ సర్ప్రైజ్ చూపించి వాళ్ళు సర్ప్రైజ్ అయ్యేది కూడా మనం రికార్డ్ చేసుకొని చూద్దాము. సో స్టే ట్యూన్డ్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇగోండి, ఇదే అనమాట వాళ్ళకి స్పెషల్ సర్ప్రైజ్. ఈ సర్ప్రైజ్లోకి ఏమేమి వెళ్ళింది అనేది కూడా నేను మీకు వాళ్ళు అన్బాక్సింగ్ చేస్తున్నప్పుడు చూపిస్తాను.
మొత్తానికి రాఖీకి థాళీ రెడీ చేసేసుకున్నాము. దీపము, పళ్ళు, బొట్టు, కుంకుమ, రాఖీలు, నేను తయారు చేసిన స్పెషల్ గిఫ్ట్ కూడా పెట్టాను. మా అబ్బాయికి ఏమో కార్ రాఖీ కొన్నా అనమాట. ఇప్పుడు గిఫ్ట్లు వాడికి చేసినా కూడా చదివే వయసు కాదు కదా. స్వీటు, మళ్ళీ అక్షింతలు.
మా తమ్ముడు కెమెరా షై కాబట్టి వాడిని తీయలేదు. కాకపోతే ఈసారి ఏం చేశానంటే ఫస్ట్ మా అబ్బాయికి రాఖీ కట్టేశాను అనమాట. నేను ఇచ్చిన గిఫ్ట్ చూసి వాడు మా తమ్ముడు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా అబ్బాయికి కార్ రాఖీ కట్టేసరికి వాడు ఇప్పుడు కార్నే చూసుకుంటూ కూర్చున్నాడు అనమాట. దాంతోటే ఆడుతున్నాడు. ఫుల్ ఆడి ఆడి దాన్ని ఇరగ్గొట్టాడు మొత్తానికి. సో అట్లా జరిగింది మా రాఖీ ఈసారి ఇంట్లో. నేను అక్షింతలు వేసి స్వీట్ పెడితే వాడి మా బుడ్డోడు మంచిగా తిన్నాడు అనమాట స్వీటు. నాకు దండం పెడుతున్నాడు. స్వీట్ పెట్టేస్తే హ్యాపీగా. కాజు బర్ఫీ చాలా నచ్చింది మా బుడ్డోడికి, అదే అదే తిన్నాడు అనమాట ఇచ్చేస్తే.
మా తమ్ముడు రాఖీకి ఇచ్చిన డ్రెస్ ఇదే అండి, వాడి గిఫ్ట్ ఇదే అనమాట. ఈసారి హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట డ్రెస్ వేసుకుంటే. ఇదిగోండి మా తమ్ముడికి ఏమో నేను వినాయకుడి రాఖీ కట్టేశాను. మా అబ్బాయి కార్ రాఖీ అనమాట ఇది.
వాడు ఇప్పుడు కాజు బర్ఫీ తింటున్నాడు కాబట్టి ఆ కార్ని చూసుకోవట్లా. ఈ అబ్బాయిని మీరు మొన్న షాపింగ్ వ్లాగ్లో చూసారు కదా, ఈ అబ్బాయికి కూడా రాఖీ కట్టేసా అనమాట. మేము ముద్దుగా చిన్న అని పిలుచుకుంటాం ఈ అబ్బాయిని. సో ఈ అబ్బాయికి కూడా రాఖీ కట్టేశాను. చిన్నప్పటి నుంచి మాతోటే ఉన్నాడనమాట కలిసి. చక్కగా మంచి అబ్బాయి, మాకు ఏం కావాలంటే అది చేసి పెడతాడు. ఏం కావాలన్నా అది వచ్చి మమ్మల్ని తీసుకెళ్తాడనమాట ఎక్కడికైనా. ఒక తమ్ముడిలాగా అనమాట మాకు.
ఫైనల్లీ నెక్స్ట్ స్టాప్కి బయలుదేరిపోయాము. మనం నెక్స్ట్ స్టాప్కి వచ్చేసాము. ఇదిగోండి బ్రో తోటి వచ్చేసాము. బ్రో సో అదనమాట. Let's go. ఎవరికి రాఖీ కడుతున్నాను అనేది చూపిస్తా. ఆ స్పెషల్ రాఖీ కూడా చూపిస్తా. స్పెషల్ రాఖీ కావాలి కానీ ఎవరికి రాఖీ కడుతున్నానో చూపిస్తా.
హలో, అంధకారంలో కూర్చున్నారు మా వాళ్ళంతా. ఏరి
ఇగో పడుకున్నా.
కొద్దిగా లైట్ వేస్తే మా అంధకారం తీరుతుంది కదా. మా వాళ్ళకి ఏం చూపించింది నేను అసలు. ఇదిగోండి ఎక్కడికి వచ్చేసాము చూడండి. ఇయర్ రింగ్స్ కూడా పెట్టుకోవాలి మా అమ్మ.
పొద్దున తలంటు పోసుకున్నా తీసి.
ఓకే, హ్యాపీగా నిద్రలు పోతున్నారనమాట. మనం వచ్చేసరికి అంధకారంలో పడుకున్నారు, అంధకారంలో కూర్చున్నారు. ఇప్పుడు కళ్ళజోడు పెట్టుకుంటుంది మా పిన్ని. సీరియస్గా ఫోన్ చూసుకుంటున్న మా అన్నయ్య. ఫ్యాన్ వేసుకున్నారు, గట కట కట వస్తుంది సౌండ్. ఇప్పుడు నిద్రపోదామని డిసైడ్ అయ్యాడు, కాకపోతే నేను వస్తున్నానని ఆగాడు.
నిద్రపోయి లేచా, ఇప్పుడే లేచా.
ఓహో అట్లా అయిందా, ఓకే ఓకే. మా అన్నయ్య కష్ట సుఖాల్లో తోడుంటూ తండ్రి తర్వాత తండ్రిలాగా, ఇంటికి పెద్ద కొడుకులాగా అన్నీ మాకన్నీ అందిస్తూ చూసుకుంటున్నాడు. ఇలాంటి మనిషికి ఎన్ని జన్మలు ఇచ్చినా రుణం తీర్చుకోలేము. Thank you so much అన్నయ్య అన్నిటికీ.
అయితే రాఖీ కట్టేసాం కదా, నెక్స్ట్ స్టాప్కి వెళ్ళిపోదాము. ఆ నెక్స్ట్ స్టాప్ ఏంటనేది చూపించేస్తాను. పడబోయా, అందుకని నా ఎక్స్ప్రెషను. నెక్స్ట్ డెస్టినేషన్కి వచ్చేసాము. మన బుడ్డోళ్ళకి రాఖీ కట్టేద్దామని చెప్పి ఇక్కడ ఎక్కువ టైం స్పెండ్ చేద్దామని కూడా డిసైడ్ అయ్యామన్నమాట. So let's see what will happen here and how will I tie rakhi. Hello, ఇక నేను రాకముందు రాఖీ సీన్స్ అన్ని రెడీగా పెట్టుకున్నారు వీళ్ళు. అశు, చేతు నాకు చిన్న తమ్ముళ్ళు అనమాట వీళ్ళిద్దరూ. చాలా చాలా చిన్న తమ్ముళ్ళు అందరిలోకి. వీళ్ళిద్దరికీ మంచిగా రాఖీ కట్టేద్దాం అని చెప్పి ఇక్కడికి వచ్చేసాము. వీళ్ళని నేను కలిసినప్పుడు మేము వీళ్ళ ఇంటి ఎదురుకుండానే ఉండేవాళ్ళము. చేతుకి 5 ఏళ్ళు, అశు వచ్చేసి 4th class అనుకుంటా, 4th class. అప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళతోటి నా బంధం అంతే ఉంది. అశు మాత్రం చాలా మెచ్యూర్ అయ్యాడు. చేతు అల్లరి తగ్గించాడు. ఇదివరకైతే చాలా అల్లరి చేసేవాడు, ఇప్పుడు అల్లరి తగ్గించి అన్నిటినీ అర్థం చేసుకుంటున్నాడు.
ఇచ్చిన గిఫ్ట్లో ఏముందా అని చెప్పి మీరు ఆలోచిస్తూ ఉండుంటారు. నేను ఇచ్చిన గిఫ్ట్లో ఒక రాఖీ, ఒక చాక్లెట్ పెట్టాను ముందు పేజ్లో. నెక్స్ట్ పేజ్లో వచ్చేసి అందరికీ ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క పర్సనలైజ్డ్ మెసేజ్ రాశాను అనమాట. వాళ్ళు ఏంటి నాకు అనేది ఆ మెసేజ్లో రిఫ్లెక్ట్ అయ్యేటట్టు రాశానన్నమాట. సో వాళ్ళకి ఇలా రాఖీ కట్టేశాను. ప్రతి ఒక్క బ్రదర్కి ఇచ్చిన కార్డులో ఇదే మెసేజ్ ఉంది. మా అన్నయ్యకి మాత్రం ఇవ్వలేదు, ఎందుకంటే మా అన్నయ్యకి నేను మాటల్లో చెప్పలేను ఎంత ఇష్టమో, అందుకని చెప్పి నేనేమీ ఇవ్వలేదన్నమాట. తనకి ఎంత రాసినా కూడా తక్కువే, అందుకని చెప్పి ఇవ్వలేదు.
వచ్చేసింది మాహి, వచ్చేసింది. Wait, hi.
Hi.
ఎంత పెద్దదైపోయిందో, నాకన్నా పెద్దదైపోయింది ఇది. ఇది నాకన్నా చిన్న పిల్ల అంటే నమ్ముతారా? నా అంత ఎదిగిపోయింది. నా ఫ్రెండ్ లాగా ఉంది కదా ఇది. We are going to shopping. Rakhi gift shopping ఇస్తుంది అక్క. వెళ్ళిపోతున్నాం షాపింగ్కి అక్క. మేము షాపింగ్కి వెళ్ళి గాజులు, ఇది పెద్దోడి నుంచి అనుకోవచ్చు, గాజులు తెచ్చుకున్నాము. మళ్ళీ ఇదేమో చిన్నోడి నుంచి అనుకోండి, ఇవేమో ఇయర్ రింగ్స్ తెచ్చుకున్నాము.
మనం మాహితోటి నెక్స్ట్ స్టాప్కి వచ్చేసాము.
నా తమ్ముడు షణ్ముఖ, వీడికి నేను 5 years తర్వాత రాఖీ కడుతున్నాను. ఎందుకంటే ఎప్పుడు వచ్చినా కూడా నేను అవైలబుల్ లేకపోవటం, లేదంటే వాడు అవైలబుల్ లేకపోవటం అట్లా అయ్యేదన్నమాట. సో వీడికి కూడా స్పెషల్గా కార్డ్ చేసేసి ఇచ్చేసాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. మా చెల్లెలు జ్యోతి తెలుసు కదా, దాని తమ్ముడు అనమాట వీడు. అట్లా నాకు కూడా తమ్ముడు చాలా క్లోజ్, చాలా క్లోజ్ టు my heart వీళ్ళు.
స్టాప్కి అయితే వచ్చేసామండి. ఎవరికి రాఖీ కడుతున్నానో చూపించేస్తా.
మనం కపిల్ దగ్గరికి వచ్చేసాము. చిన్నప్పటి నుంచి కలిసి కొట్టుకొని ఆడుకొని చివరికి ఇట్లా పెరిగి ఇద్దరము ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకొని హ్యాపీగా లైఫ్ని సాగించేస్తున్నాం అనమాట. Kapil, all the best for your future. హ్యాపీగా ఉండు. నువ్వు హ్యాపీగా ఉండటం మాకెంత హ్యాపీగా నీకు చాలా చాలా బాగా తెలుసు. సో వాడికి కూడా నేను గిఫ్ట్ ఇచ్చేసి రాఖీ కట్టేశాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. విశ్వాస్, నేను వీడికి అవైలబుల్గా ఉన్నప్పుడు, ఇద్దరం అవైలబుల్గా ఉన్నప్పుడు రాఖీ కట్టాను అనమాట. గిఫ్ట్ ఇచ్చేసి రాఖీ కట్టాను అనమాట. He felt very happy. మేమిద్దరం యాక్చువల్గా, నేను స్కూల్లో పనిచేసినప్పుడు మేమిద్దరం యాక్చువల్గా కొలీగ్స్ అనమాట. నేను ఇంగ్లీష్ చెప్తే తను మ్యాథ్స్కి అసిస్టెంట్ టీచర్గా ఉండేవాడు. సో అప్పటి నుంచి ఇప్పటిదాకా మేము బ్రదర్ అండ్ సిస్టర్ రిలేషన్షిప్ని హ్యాపీగా అట్లానే కొనసాగిస్తున్నాము. తన లైఫ్లో జరిగేవి నాకు తెలుసు, నా లైఫ్లో జరిగేవి తనకి తెలుసు. అంత క్లోజ్ ఉంటామన్నమాట. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటాము, అంత క్లోజ్ మేమిద్దరము. నేను తినకి ఒక 5 years తర్వాత రాఖీ కడుతూ ఉండుంటా.
ఇదే అనమాట మళ్ళీ రాఖీ కట్టటము. సో మేము యాక్చువల్గా అవైలబుల్ లేకపోయి ఉండే అనమాట. కాకపోతే ఫేట్ మమ్మల్ని అట్లా కలిపింది మళ్ళీ. ఆల్సో తినే అనమాట మన యూట్యూబ్లో మన మూవీస్ తీసేటప్పుడు కెమెరామ్యాన్, సినిమాటోగ్రఫర్ ప్రతి ఒక్కటి మేమిద్దరమే టీము. హ్యాపీగా కాస్టింగ్ చేసుకొని మంచిగా చేసుకుంటాము అన్నీ. క్రూ మేమిద్దరమే, కాస్టింగ్ అంతా వేరు. ఇలా అందరికీ రాఖీ కట్టేశాను అనమాట. Abhi, you miss this time, but we will meet next time. So next వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. సెలవు ఇంకా.